అది అప్పాజీతో తిరిగేవాళ్ళు, అప్పాజీతో ఉండేవాళ్ళు మీరు విరబోసుకొని రావటం అనేది నాకు ఇష్టం లేదు. ఎన్నో మాటలు చెప్పాను మీకు, బొట్టు ఎక్కువ దడ్డుగా దొడ్డు పెద్దగా పెట్టుకోండి, పెద్దగా పెట్టుకోండి, మీరు వినరు. ఇంత ఇంత ఈ కంటి చీమ అని ఉంటుంది, వస్తూ ఉంటుంది, చూశారు కదా, ఇట్లా అసలు దోమ కూడా కాదు అది, దోమ కన్నా చిన్నది, ఇంత ఇంత అది ఏరిగినట్టుగా ఉంటుంది అంతే, కనపడనే కనపడదు. తప్పు కదా, అట్లా చేయకూడదు కదా. అది అకాలమైనటువంటి మృత్యు ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ లేక కాయలాలు పడటం కానీ ఇవన్నీ మీరు రీసెర్చ్ చేసుకోండి. మీరు నేనేం చే నేను చెప్పేదంతా రీసెర్చ్ చేసుకోండి. ప్రాబ్లమ్స్లో పడటం కానీ, అప్పుల్లో పడటం కానీ, లేక ఎప్పుడూ కాయలానే పడటం కానీ, ఇంట్లో ఎవరో ఒకరు నొప్పిగా ఉండటం కానీ అవుతుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి ఈ చేష్ట, ఈ ఐదు తనం భగవంతుడు మనకిచ్చారు. జుట్టు, జడ, పూలు, బొట్టు, దుద్దులు, ముక్కు పడక, గోల్డ్ చైన్, పెండ్లి అయితే తాళి, లేకపోతే లేదు గాజులు. ఒక్క గాజు కూడా ఉంటుంది ఉండదు మీ దగ్గర. అందుకని భగవద్గీతలో చదివేటప్పుడు నేను చూడామణి వేసుకున్న పిల్లల మీద ఎంత ఆశ, మా అమ్మలాగా కనపడతారు వాళ్ళు, ఎంత ఆశపడి వాళ్ళతో ఫోటోలు తీయించుకుంటారు. దినము చూడామణి వేసుకోవాల్సిన పని లేదు, వేసుకున్నా మంచిది. ఎంత లక్షణంగా ఉండాలి మనం, బొట్టు బాగుండాలి. అందుకని మొగుడు లేని వాళ్ళు కూడా బొట్టు పెట్టుకోవచ్చు, నామం వేసుకోవచ్చు. అందుకని తిలకం చెప్పించారు స్వామీజీ, తిలకం దోషం ఉండదు అని తిలకం పెట్టుకోవటం అంటే. విభూతి పెట్టుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పారు ఎంతోమందికి. దోషం లేదు అని చెప్పారు కూడా. నామం పెట్టుకొని చిన్నదిగా బొట్టు పెట్టుకోవచ్చు. అయినా మీరు ఎంతోమంది వినరు. ఇప్పుడు ఇప్పుడు వదిలేశాను. మొదట్లో చెప్ చాలా చెప్తూ ఉంటే మీకు తెలుసు, ఎంతగా చెప్తూ ఉంటే అనేది కూడా మీకు తెలుసు. ఇప్పుడు చెప్పటం లేదు, విసిక్కున్నారని కూడా మీకు తెలుసు. ఇప్పుడు చెప్పటం లేదు, ఇప్పుడు మానేశాను. ఎందుకంటే వీళ్ళ తలరాత ఇంతే, వాళ్ళ కర్మ ఇంతే, వాళ్ళ ఇంట్లో కర్మ ఉండాలా, అప్పులు పాడు కావాలా వాళ్ళు, లేక ప్రాబ్లమ్స్లో ఉండిపోవాలా, లో కోర్టు కచేరీ అట్లా ఉండిపోవాలా, కాయలాలో ఎవరో ఒకరు అని ఊలుగుతూ ఉండాలా. ఆశ చాలా జనానికి ఇష్టం. సంతానాభివృద్ధి లేకోకుండా చావాలా అట్లా. ఎందుకంటే మీరు చేసే అక్రమాలు.
అన్ని పద్ధతులు బాగా చేసి భక్తిగా ఉంటే నిజంగా మనం ఖండితంగా మనం ఉద్ధరించబడతాం.